హరే కృష్ణ. ISKCON Proddatur మందిరం వారు భోగి మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు రోజుల పాటు, అనగా పద్నాలుగు మరియు పదహైదు రెండు రోజుల పాటు శ్రీమద్ భాగవత ప్రవచనాలు శ్రీమాన్ మధురేష్ ప్రభు గారి చేత భీష్ముని కథ ప్రత్యేక ప్రవచనం కార్యక్రమాలు నిర్వహి నిర్వహిస్తున్నారు. సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అందులో ప్రసాద వితరణ కూడా ఉంటుంది ప్రవచనం తర్వాత. మరియు ముఖ్యంగా ISKCON మందిరం ప్రొద్దుటూరులో కేవలం రిలయన్స్ మార్ట్ దగ్గర కొరపాడు రోడ్లు మాత్రమే ఉంది. దీన్ని అందరూ గమనించాలి. మరియు భోగి పండుగ, సంక్రాంతి పండుగ ISKCON మందిరంలో జరిగే ఈ యొక్క భీష్మ కథ ప్రవచనం మీ అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. హరే కృష్ణ.